Hi friends, ఈరోజు ఎగ్స్తో నూడిల్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇప్పి నూడిల్స్. ముందుగా ఆనియన్స్ ఈ కాడలు కోసుకోవాలి. ఈరోజు స్పెషల్ మా అబ్బాయి చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి అయితే ముందు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాడు నూడిల్స్. మా పెద్ద అబ్బాయి ఫిష్ వండితే మా చిన్న అబ్బాయి ఎగ్తో నూడిల్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సాల్ట్ వేసాడు ఫ్రెండ్స్. ఎగ్ అయితే బాగా బీట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మామూలు నూడిల్స్ అయితే అలాగ తినేయటమే, దీన్ని ఎగ్ నూడిల్స్ చేస్తానికి స్పెషల్గా చేస్తున్నాడు ఫ్రెండ్స్. దాన్ని ముక్కలుగా అయ్యేలాగా కలుపుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇది కొంచెం పొట్టులాగా అవ్వాలి ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత నూడిల్స్ మసాలా వేసేయాలి ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ అయితే దీంట్లో వేసుకున్నాం, మిగిలిన మూడు ప్యాకెట్లు దాంట్లో వేసాం. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఉల్లికాడలు, కొంచెం కారం తినే వాళ్ళైతే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఉడకబెట్టిన నూడిల్స్ కూడా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఆ పొరుటు మొత్తం. ఇంకా ఎక్కువ గుడ్లు వేసుకున్నా పర్వాలేదు, నేనైతే నాలుగే వేసాను.
నెల రోజుల నుంచి నా ఇష్టం.
కొంచెం మసాలా వేస్తున్నాం ఫ్రెండ్స్, అదే మిరియాల పొడి. ఒకసారి బాగా కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. మా అబ్బాయి చిన్న అబ్బాయి అన్నీ ఫ్రైడ్ రైస్లకు సంబంధించినవి చేస్తాడు, పెద్ద అబ్బాయి ఏమో కర్రీస్ రైస్ అట్లా చేస్తాడు ఫ్రెండ్స్. నేను లే చేసినా చేయకపోయినా పిల్లలు అన్నీ చేసి పెడతారు ఫ్రెండ్స్. మీ పిల్లలకు కూడా నేర్పించారంటే. ఇప్పుడు ఉల్లికాడలు వేసేసుకుంటున్నాం. ఉల్లికాడలు లేకపోతే ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు వేసాం కదా ఫస్ట్, అలా వాటితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఉన్నాయి ఇంట్లో కాబట్టి నేను వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా మంచిది. డైట్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారుగా అయిపోయింది ఫ్రెండ్స్. కలర్ కలర్గా ఉంది కదా, కలర్ఫుల్గా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత రుచికరమైన ఎగ్ నూడిల్స్ అయిపోయింది. నేనైతే సర్వ్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇవాళ మా అబ్బాయి చేసిన టిఫిను ఇదే ఈరోజు టిఫిన్ ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా బాబు ఎలా చేశాడు అనేది మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.